బోటి కర్రీ చేయడానికి కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా బోటి, ఇంకా ఉప్పు, రాళ్ళుప్పు, కాస్త పసుపు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసుకొని కాస్త గరం మసాలా, కొద్దిగా కారము, కొద్దిగా మటన్ మసాలా వేసేసి ఆ వాటితోనే ఐదు విజిల్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసేసుకుంటే మనకి బోటి కర్రీ రెడీ అయిపోయింది. ఇంకైతే నేను రెడీ అయిపోయి మంగళ్య షాపింగ్కి అయితే వచ్చానమాట. ఇంకా మా ఫ్రెండ్ కూతురుది ఈరోజు ఫంక్షన్ ఉంది. ఇంకా నిన్నే వెళ్ళి తీసుకొద్దాం అనుకుంటే ఈ పనులతోనే సరిపోయిందనమాట. ఈ ఈ పనులు హడావిడిగా వెళ్ళి ఒక డ్రెస్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా నేను, పాప, మా వారైతే వెళ్తున్నాము. ఇంకా పా బాబు రావడం లేదనమాట, ఇంట్లోనే ఉన్నాడు, అంగడి చూసుకుంటున్నాడు. ఇంకా మేము వెళ్ళేసరికి ఫంక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను వెళ్ళి ఇంకా డ్రెస్ ఇచ్చేసి ఇంటికైతే రిటర్న్ వచ్చేసి చాలా ఆకలిగా ఉందన్నమాట. కొద్దిగా కర్రీ, బోటి కర్రీ వేసుకొని టేస్ట్ చూస్తే చాలా బాగా కుదిరింది ఈరోజు. ఇంకా అన్న వాళ్ళు ఏం ఫుడ్ పెట్టారో చూపిస్తాను చూడండి. ఇంకా గోబీ, కలర్ రైసు, ఇంకా రైతా, ఇంకా స్వీటు, ఇంకా వైట్ రైస్ పెట్టారు. ఇంకా.